వస్తున్నారా?
దారిలో ఉన్నారు, వస్తున్నారు. అదిగో వచ్చింది కూడా. కూర్చోండి.
పదరా పైకి వెళ్దాం. ఆ, ఓకే.
ఇలా రా గాయత్రి.
ఈ కాలంలో కూడా ఇంకా మల్లెపూలనే వాడుతున్నావా? మార్కెట్లో ఎన్నో రకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయి కదక్కా.
ఎన్ని పర్ఫ్యూమ్స్ వచ్చినా అవన్నీ రాత్రిపూట మల్లెపూల ముందు దిగదుడిపే. ఏ, నువ్వు మల్లెపూలు పెట్టుకోవా?
లేదక్కా, పర్ఫ్యూమ్స్నే వాడతాను. నిన్నో మాటాడగనా?
ఏంటి అడుగు.
ఏమనుకోవద్దు మరి.
అబ్బా, నసపెట్టకుండా అడగవే.
మీకు పెళ్ళయి ఏడేళ్లయినా మీరింకా ఫుల్ జోష్గానే ఉంటున్నారు.
మనమేం ముసలోళ్ళం కాదు కదా.
నీకిద్దరు పిల్లలు పుట్టినా నువ్వింకా పెళ్ళిగాని పిల్లలాగే ఉన్నావే, ఎవరైనా నమ్ముతారా?
<laughs>